Hi hello welcome to N nine Media. Vikasit Bharat రెండు వేల నలభై ఏడు అంటూ ప్రచారం ఉవ్వెత్తున సాగుతూ ఉండగా జీడిపిలో కేటాయింపులు నానాటికి తీసికట్టుగా ఉన్నాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం జర్మనీ, అమెరికా తమ జీడిపిలో మూడు శాతానికి పైగా కేటాయిస్తుండగా చైనా రెండు పాయింట్ రెండు నాలుగు శాతానికి కేటాయిస్తోంది. మనం మాత్రం సున్నా పాయింట్ ఆరు నాలుగు శాతానికే పరిమితమయ్యాం. పైగా యువతను టీ స్టాల్లో, పకోడీ సెంటర్లోనో లేకపోతే ఇంకేదైనా దుకాణాలో పెట్టుకోమని ఉచిత సలహాలు ఇచ్చిన మోదీ గారి ఉద్దేశంలో సర్కార్ స్వదేశీ వస్తూత్పత్తులకు అందించే ప్రోత్సాహం ఇదేనేమో. అమెరికా టారిఫ్ల నేపథ్యంలో ప్రధాని మోడీ మరోసారి స్వదేశీ రాగం అందుకున్నారు. స్వదేశీ వస్తువుల వాడకాన్ని గర్వంగా భావించాలని పిలుపునిచ్చారు. ఆదివారం మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రసంగించిన ప్రధాని వోకల్ ఫర్ లోకల్ విధానం, ఆత్మనిర్భర్ భారత్ దేశాభివృద్ధికి తోడ్పడతాయని నొక్కి చెప్పారు. మనకు అవసరమైన ప్రతి వస్తువు స్వదేశంలో తయారైనదే అయి ఉండాలంటూ స్వదేశీ మన జీవిత మంత్రంగా మారాలి అని నొక్కి చెప్పారు. కొన్ని వారాల్లో పండుగల సీజన్ మొదలు కానున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ భారత్లో తయారైన వస్తువులనే కొనాలని సూచించారు. ప్రధాని తీరు చూస్తుంటే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుగా ఉంది. దేశ సార్వభౌమాధికారాన్నే సవాల్ చేస్తూ ట్రంప్ నిర్ణయాలు ప్రకటిస్తుంటే చేతులు కట్టుకుని కూర్చుని అగ్రరాజ్యానికి జీ హుజూర్ అంటూ సాగిలపడ్డారే తప్ప ఎదురు మాట్లాడింది లేదు. ఇప్పుడేమో స్వదేశీ పాట పాడుతున్నారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారిన మోడీ సర్కార్ పథకాల్లో మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లు కూడా చేరిపోయాయి. దేశీయ కంపెనీలను, ఉత్పత్తులను ప్రోత్సహించడానికి తెచ్చిన ఈ పథకం లక్ష్యాన్ని చేరకపోగా ఉన్న పరిశ్రమలకు తాళాలు వేసే పరిస్థితి నెలకొంది. పదకొండేండ్లలో దేశవ్యాప్తంగా సుమారు పది లక్షలకు పైగా పరిశ్రమలు మూతబడ్డాయన్నది పచ్చి వాస్తవం. ఆరంభ శూరత్వం తప్ప ఆచరణకు ఆమడ దూరం మన కేంద్ర పాలకుల విధానాలు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది మొదలు కుప్పలు తెప్పలుగా ఆర్భాటపు ప్రకటనలు, స్కీమ్లను ప్రవేశపెట్టారు. అయితే అందులో ఏ ఒక్కటి విజయం సాధించిన దాఖలాలు లేవు. ఇవాళ భారతదేశంలో గొప్ప స్టార్టప్లు ఏమున్నాయి? మన శ్రద్ధంతా ఫుడ్ డెలివరీ యాప్స్కే పరిమితం. నిరుద్యోగులను చౌకగా దొరికే కూలీలుగా తయారు చేసి వారి చేత ధనవంతులకు ఇంటి పట్టునే భోజనం అందేలా చేస్తున్నామంతే అంటూ స్వయంగా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఇటీవల స్టార్టప్ మహాకుంభ్లో వ్యాఖ్యలు చేయటం మన ఏలికల చేతకానితనాన్ని సూచిస్తున్నాయి. ఈ దుస్థితికి కారణం ఎవరు? స్టార్టప్ కంపెనీల సంఖ్యలో అమెరికా, చైనాల తర్వాత మనమే మూడో స్థానంలో ఉన్నాం. అయినా భారతావని బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాల్సిన నూతన ఆవిష్కరణలు వెనుకపట్టు పడుతున్నాయి.
డీప్ టెక్, సెమీ కండక్టర్లు, artificial intelligence, biotechnology, space technology వంటి రంగాల్లో యువత స్టార్టప్లు ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం సూచనలు మాత్రమే చేస్తుంది. కానీ ఆ దిశగా ఏమైనా ప్రోత్సహిస్తుందా అంటే అది లేదు. Vikasit Bharat రెండు వేల నలభై ఏడు అంటూ ప్రచారం ఉవ్వెత్తున సాగుతూ ఉండగా జీడిపిలో కేటాయింపులు నానాటికి తీసికట్టుగా ఉన్నాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం జర్మనీ, అమెరికా తమ జీడిపిలో మూడు శాతానికి పైగా కేటాయిస్తూ ఉండగా చైనా రెండు పాయింట్ రెండు నాలుగు శాతాన్ని కేటాయిస్తుంది. మనం మాత్రం సున్నా పాయింట్ ఆరు నాలుగు శాతానికే పరిమితమయ్యాం. పైగా యువతను టీ స్టాలో, పకోడీ దుకాణాలో పెట్టుకోమని ఉచిత సలహాలు ఇచ్చిన మోడీ గారి ఉద్దేశంలో సర్కారు స్వదేశీ వస్తూత్పత్తులకు అందించే ప్రోత్సాహం అంటే ఇదేనేమో. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు ఆర్భాట ప్రచారం అంతా ఉత్తదేనని తేట తెల్లమైంది. దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన తయారీ రంగం గతంలో ఎన్నడూ చూడని గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఉత్పాదక రంగంలో వృద్ధి రేటు ఏకంగా పన్నెండు నెలల కనిష్టతకు చేరుకోవటమే ఇందుకు రుజువు. కొత్త ఆర్డర్స్ లేకపోవడంతో ఉత్పత్తిలో పెరుగుదల కనిపించకుండా పోయిందని జనవరిలో హెచ్ఎస్బిసి సర్వే తేల్చి చెప్పింది. దేశంలో నమోదైన ఐదు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లో ఐదు వందల డెబ్బై ఏడు పరిశ్రమలే దీని ద్వారా లబ్ధి పొందాయి. కేటాయింపులు అమలుకు మధ్య ఉన్న హస్తమశకాంతర వ్యత్యాసమే రీసెర్చ్ అండ్ ఎనాలిసిస్ రంగాన్ని వెంటాడుతోంది. సెమీ కండక్టర్ల రంగంలో ఓ ఔత్సాహికుడు తన స్టార్టప్కు పన్ను రాయితీలు ఇవ్వాలన్న అభ్యర్థనను తిరస్కరించింది ఇదే మోడీ సర్కార్. ఈ పరిస్థితులు స్టార్టప్లకు ప్రోత్సాహకరంగా ఉంటాయా ప్రధాని మోదీ గారు? మన దేశంలో భారీ పెట్టుబడులు, అతిపెద్ద మార్కెట్ ఉన్న కొత్త సాంకేతికతల ఆవిష్కరణలను ప్రోత్సహించే, వినియోగించే వాతావరణమే లేదు. అది కల్పించకుండా కేవలం మాటలతో ఈ దేశ యువతను బురిడి కొట్టించడంలో మన ప్రధానిని మించిన వాళ్ళు లేరు. దేశంలో ప్రతిభ, మార్కెట్, పెట్టుబడులు ఉన్నాయి. కావాల్సిందల్లా సరైన నిర్ణయాలు అమలు చేయాలన్న చిత్తశుద్ధే. అది వీలైనంత తొందరగా బీజేపీకి రావాలనే మనం కోరుకుందాం.